అమరావతిలోని సచివాలయంలో 4వ ఏపీ కలెక్టర్ల సదస్సు ప్రారంభమైంది. CM Chandrababu అధ్యక్షతన 2 రోజుల పాటు కలెక్టర్ల సదస్సు జరగనుంది. తొలి రోజు లాజిస్టిక్స్, ఇన్ఫ్రా, స్వచ్ఛాంధ్ర అంశాలతో పాటు జిల్లాలో ప్రగతి, సంక్షేమం, అభివృద్ధిపై సీఎం సమీక్ష నిర్వహిస్తారు. దానికి సంబంధించిన లైవ్ లో చంద్రబాబు మాట్లాడుతున్నారు, చూద్దాం.
కూర్చుని అంటే ఇది లగ్జరీ కోసం కాదు, డిస్కషన్ కూడా జరగాలి, ఇన్వాల్వ్మెంట్ కూడా చేయాలి. అక్కడి నుంచి మీరు ఎక్కడ లోటుపాట్లు ఉంటే దాన్ని ప్రిపేర్ అయ్యి కరెక్ట్ చేసే పరిస్థితి రావాలి. అది కూడా మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, పబ్లిక్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ తెప్పిస్తున్నాం అన్ని సర్వీసులు. ఈరోజు మనం సర్వీస్ అన్నీ ఇస్తున్నాం ఆన్లైన్. బ్యాక్ ఎండ్లో డిపార్ట్మెంట్స్ కాంప్లికేటెడ్ ప్రొసీజర్స్ ఉన్నాయి. పబ్లిక్ని రేటింగ్ కూడా ఏమంటున్నాం, రేటింగ్ ఇస్తున్నారు. అది కొలమానం అవుతుంది అందరికీ. మీరు వెల్ఫేర్ ఇస్తున్నారు. I'm very happy as on today welfare ప్రోగ్రాంలో pensions distribution the best in the state. 91% satisfaction level, highest satisfaction ఏదైనా ప్రోగ్రామ్ ఉందంటే పెన్షన్స్. దీంట్లో రెండు రీజన్స్. ఒక రీజన్ మీకు ఇచ్చే డబ్బులైతే, రెండో రీజన్ అమలు చేసే విధానం. ఎవ్రీ పెన్షన్కి వినూత్నంగా ఆలోచించి ప్రజల్ని ఎంగేజ్ చేస్తున్నారు, కరెక్ట్గా రీచ్ అవుతోంది. ఇచ్చే వ్యక్తి కూడా ఒక హ్యూమన్ యాంగిల్లో బిహేవ్ చేస్తున్నాడు, అరగెన్సే లేకుండా. అది one of the best program అయింది. ఇలాంటివి every program has to compete. 90% రావాల్సిన అవసరం ఉంది. మూడోది లాజిస్టిక్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. నేను వాటర్ చెప్పాను, power, roads, airports, ports, inland waterways. Logistics cost should be the lowest in the country ఉండాలి మంది ప్రపంచంలోనే. రెండోది, లాస్ట్ 5 ఇయర్స్ చూసాం, ఆల్ రోడ్స్ అన్ని పాట్ హోల్స్. కొన్ని నేషనల్ హైవేస్ కూడా పనులు జరగకుండా ఇబ్బంది పెట్టారు. Now I made it very clear, మీరే చూస్తారు. All national highways nobody should intervene. It is going on very well. మీరు ఇక్కడ collectors, me are having a role. Land acquisition ఇవన్నీ పర్ఫెక్ట్గా చేయాలి. స్టేట్ హైవేస్ కూడా పర్ఫెక్ట్గా తీసుకొస్తాం, ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. పాట్ హోల్ అనే మాట ఏ రోడ్డు మీద ఉండడానికి వీలు లేదు. Every roads over a period of time it must be perfect. National international స్టాండర్డ్స్కి వెళ్తాం. ఆ సబ్జెక్ట్ మనం డిస్కస్ చేస్తున్నాం. హెల్త్, ఎడ్యుకేషన్, సంజీవని ఇవన్నీ తీసుకొచ్చాం.
ఎడ్యుకేషన్లో కూడా mega teachers day, parents teachers day పెట్టాం. వేరియస్ ఇన్నోవేటివ్స్ ఉన్నాయి. ఎక్కువ మనం హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ పైన కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. దీనిపైన కూడా ఆల్ కలెక్టర్స్ ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మీరు ఒక ఐడియా వస్తుంది మీకు. Next Swachh Bharat, Swachh Andhra Pradesh, circular economy, Panchayat Raj, మిత్రులు పవన్ కళ్యాణ్ గారు, నారాయణ గారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఆల్ డిపార్ట్మెంట్స్. ఈ సర్క్యులర్ ఎకానమీలో ఇండస్ట్రీ అందరూ భాగస్వాములు కావాలి. Net zero is our concept. Green ఎనర్జీకి వెళ్తాం. గ్రీన్ ఎనర్జీకి వెళ్ళినాక పొల్యూషన్ ఫ్రీ వచ్చే పరిస్థితి రావాలి. ఇక్కడే మన ఆర్టీజీఎస్ అవేర్ వ్యవస్థ తీసుకొచ్చారు. They are going to measure 42 parameters real time. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Data is available real time. Me data ఫైల్లో వస్తుంది. Artificial intelligence is available. Decision making కూడా అదే మరిగా ఉంటుంది. ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు మీకు ఆ కాన్సెప్ట్ అంతా వస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. Will explain. IT and IT enabled సర్వీసెస్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. నేను ఇప్పుడు కొన్ని టచ్ చేశాను, మళ్ళీ ఆ సబ్జెక్ట్ వచ్చేటప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది కాకుండా revenue receipts and revenue department and regulatory departments ఇక్కడ చాలా ఎఫెక్టివ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ హిస్టారికల్, ఎందుకంటే మనందరికీ ఆస్తి అనేది ఫండమెంటల్ రైట్, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అలాంటి ఫండమెంటల్ రైట్ కూడా దెబ్బతీసే పరిస్థితి, మన ఆస్తి వేరే వాడు రాసేసుకునే పరిస్థితి, లేకుంటే ఈ ఆస్తి ఇష్టం లేకపోతే గవర్నమెంట్ ఆస్తిని రికార్డు మార్చేసే పరిస్థితి. ఎంత గందరగోళం నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. చాలాసార్లు మీకు చెప్పాను. రెవెన్యూ మినిస్టర్కి క్యాబినెట్ సబ్ కమిటీ వేసాం. సిసిఎల్ఏ అండ్ రెవెన్యూ సెక్రటరీ గారు, she is doing good work, but you have to take to the logical conclusion, then only I will appreciate you. Zero problems వచ్చినప్పుడే అప్రిషియేట్ చేస్తాను. ఎందుకు మీతో చెప్తున్నానంటే ఒక ప్రోగ్రామ్ ఇచ్చాం, ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ ప్రకారం they will explain. ఆ రోజు నుంచి ఎక్కడికక్కడ మనం ట్యాంపర్ ప్రూఫ్తో ప్రతి ఒక్కరు ఆస్తి వాళ్ళకి ఇచ్చే పరిస్థితి రావాలి. దానికి కావాల్సినటువంటి ఇవన్నీ కూడా ఏమి ఉన్నా అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రెండోది రెవెన్యూ రిసీప్ట్స్ కూడా ఇక్కడే ఎక్సైజ్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, కొత్తగా రిఫార్మ్స్ వచ్చాయి. జిఎస్టీ వల్ల ప్రజలకు లాభం వస్తుంది, రేట్లు తగ్గుతాయి.